Bigg Boss ఎక్స్పెక్టేషన్స్ని అర్జున్ కుప్పకూల్చేయడంతో నాగార్జున వీకెండ్లో ఫుల్ ఫైర్లో అయితే కనిపించేశారు. అందరికన్నా హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంటున్న అర్జున్ ఆట నిద్రలో కనిపిస్తూ ఉంది. అయితే నాగార్జున వచ్చి రాగానే అర్జున్ సంచాలకుడిగా వ్యవహరించే తీరులో ఫెయిల్ అయిపోయావు. ఇక నువ్వు హౌస్ మేట్గా ఉండి కూడా ఫెయిల్ అయిపోతున్నావు. కండ పెంచితే సరిపోదు, బుద్ధి కూడా పెంచాలి అయ్యా అంటూ నాగార్జున అనేసరికి, సార్ నేనేం చేశాను అంటే, ఏం చేస్తున్నావు, ఒక సేఫ్ ప్లేయర్గా ఆడుతున్నావు, ఎంతసేపు శివాజీ పక్కనే ఉంటున్నావు, అమర్ అన్న అన్నాడని నవ్వుతున్నావు, వీడేంట్రా బాబు ఎప్పుడు అన్నా అన్నా అని నా వెనకే తిరుగుతున్నాడు వదలకుండా అంటూ మాట్లాడుతూ వచ్చావు. గేమ్ చూసే వచ్చావు కదా, మరి గేమ్లో ఎలా ఉండాలనే విషయం తెలియలేదా? ఐదు వారాల తర్వాత వస్తేనే నువ్వు ఇలా ఉన్నావు అంటే గేమ్ చూడకుండా వస్తే ఇంకెలా ఉండేవాడువో అంటూ అర్జున్ అంబాటిని అయితే ఇచ్చి పడేస్తూ వచ్చేసారు నాగార్జున. ఇలా వీకెండ్లో అయితే ఒక్కొక్కరి తప్పుల్ని అయితే ఫుల్ ఫైర్లో అయితే నిలదీసేస్తూ కనిపించేశారు నాగార్జున.